G S K seventy five T V న్యూస్కి స్వాగతం. సర్కార్ సన్నబియ్యం పంపిణీ చేసిన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి. హన్మకొండ జిల్లా పరకాల పేద ప్రజల ఆహార భద్రతకు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. మంగళవారం పరకాలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన సన్నబియ్యం పథకాన్ని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు నేటి నుండి సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని అన్నారు. ప్రజల జీవన ప్రమాణాలు పెంపొందించుకునేందుకు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. పేద ప్రజల సంక్షేమం, వారి ఆర్థిక అభివృద్ధి లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. చారిత్రక పుటలలో నిలిచేది పేద ప్రజలకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమమని, దీనిని మార్చే ధైర్యం రాబోయే ఏ ప్రభుత్వానికి లేదన్నారు. తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు సంబంధించి ప్రతి ఒక్కరికి ఆరు కిలోల చొప్పున సన్నబియ్యం పంపిణీ ఇస్తున్నామని తెలిపారు.
మేము మళ్ళీ స్టేజ్ అని తెలియదు. ఆగు, మా మామ తీస్తాడు ఫోటో.
రెడ్డి గారి యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వము క్యాబినెట్ పరంగా ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. ఒక చారిత్రక నిర్ణయం అని చెప్పి చెప్పక తప్పదు. అదేంటి అంటే ప్రతి రేషన్ కార్డు రేషన్ బియ్యం పొందుతున్న ప్రతి ఒక్క వ్యక్తికి సన్న బియ్యం ఇవ్వాలి. దొడ్డ బియ్యం ఇవ్వడం వల్ల వాళ్ళకు వచ్చే లబ్ధి ఏమీ లేదు. పది రూపాయలకు పన్నెండు రూపాయలకు అమ్ముకుంటున్నారు. పౌల్ట్రీ ఫార్మ్స్కు, రైస్ మిల్స్కు పోవడము, రీసైకిల్ కావడము ఇవే జరుగుతున్నాయి కనుక వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ సన్న బియ్యం ఇచ్చడం వల్ల లబ్ధి చేకూరుతుంది, ఆర్థికంగా కూడా సహకారం లభించినట్టు అవుతుంది అని ఒక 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 కుటుంబ అంటే ఒక కుటుంబ ఒక వ్యక్తికి రెండు వందల ఎనభై రూపాయలు ఒక లబ్ధి చేకూరుతుంది ఒక కిలో మీద, అంటే ఆరు కిలోల మీద. అది ఆలోచించి నిన్న హుజురాబాద్ హుస్నాబాద్ హుజూర్ నగర్ హుజూర్ నగర్లో గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈరోజు రాష్ట్రమంతా శాసనసభ్యులు ఎక్కడికక్కడ ప్రారంభించడము, ప్రతి రేషన్ డీలర్లో కూడా సన్న బియ్యము పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కాంగ్రెస్ నాయకత్వము బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచిస్తారు. ఒకసారి మీరు చూస్తే చరిత్రలో చారిత్రకమైన నిర్ణయాలు జరిగినాయి అంటే కాంగ్రెస్ గవర్నమెంట్లోనే. ఆహార భద్రతా చట్టం వచ్చింది అంటే మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. అదేవిధంగా రైతు కూలీలకు మరి ఉపాధి అవకాశం ఉండాలి అని చెప్పి ఉపాధి హామీ పథకం వచ్చింది అంటే కాంగ్రెస్ గవర్నమెంట్లోనే.
అదేవిధంగా మనం చూస్తే ఇందిరమ్మ గారు ఉన్నప్పుడు ఆ రోజు స్వర్గీయ ఇందిరమ్మ ఇందిరాగాంధీ గారు బడుగు బలహీన వర్గాలకు పక్కా ఇళ్ల నిర్మాణం చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకుని ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం అయింది కూడా కాంగ్రెస్ గవర్నమెంట్. రైతు రుణమాఫీ అనేది కార్యక్రమం ప్రారంభమైంది కూడా స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్నే అయింది. రైతులకు ఉచిత కరెంటు ఇవ్వాలి అని చెప్పి కూడా ఆలోచన చేసింది కూడా కాంగ్రెస్ గవర్నమెంట్నే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. ఇవాళ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చూస్తే మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల రుణమాఫీ చేసి రైతులను రుణ విముక్తిని చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్. అదేవిధంగా మనం చూస్తే రెండు వందల యూనిట్లు గృహ అవసరాలకు ఉపయోగించుకునే బడుగు బలహీన వర్గాల